6, 7, 8, 9, 10. Good. ఇప్పుడు అలాగే అంతే ఉండండి. చేసేవాళ్ళు చక్కగా మీ హ్యాండ్స్ని మీ గ్లూట్స్ కింద పెట్టుకోండి. లోపలికి ట్విస్ట్ చేయగలిగితే చేయగలండి, అంటే ఓపెన్గా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒకేసారి రెండు కాళ్ళు lift up. Very good. Lift up. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Good. Next ఇది నేను చెప్తా. Lie down on your stomach only. Me body అంతా కూడా ఒకే లైన్లో ఉండాలండి. దీన్ని భుజంగాసన్ అంటారు. అర్ధ భుజంగాసనం కూడా చేయొచ్చు. భుజంగాసనం చేయగలిగిన వాళ్ళు చేయండి, లేదంటే అర్ధ భుజంగాసనం చేయొచ్చు. అది ఎలా అంటే మీ కాళ్ళు ఉన్నాయి కదా, ఫీట్ కలిపి ఉంచండి. మీ బాడీ అంతా ఇలా స్ట్రైట్గా ఉంచండి. మీ అరచేతులు మీ భుజాల దగ్గర ఇలా పెట్టండి. Okay, lift up on your body, total body lift చేసేయండి. Smile on your face. ఎంత పెయిన్ వస్తే అంత స్మైల్ చేయాలి. ఇలా చేయలేని వాళ్ళు అర్ధ భుజంగాసనం చేయొచ్చు. అది ఎలా అంటే మీ మోచేతులు ఇలా ఓహో అంటున్నారు. ఓకే, వెరీ నైస్ అండి, చాలా బాగా చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ దీంట్లో ఇంకో చిన్న వేరియేషన్ చేద్దాం. సైక్లింగ్ తెలుసుగా మీకు? ఎస్, సైక్లింగ్ చేయండి. తర్వాత రివర్స్ సైక్లింగ్. ఓకేనా? Relax, bring it down. కాదండి, ఇంకా ఉంది ఒక నిమిషం. ఇప్పుడు బ్రిడ్జ్ పోజ్ అండి. ఇది చాలా అంటే ఇక్కడ ఈ బ్యాక్ కానీ కోర్ కానీ చాలా ఉపయోగపడుతుంది. దానికి మీరు నేను చెప్తాను. కాళ్ళు ఇలా కుంటూ వదులుతూ మీ గీగల్స్ని టైట్ చేసేయండి. శ్వాసని మాత్రం తీసుకోకుండా ఉండొద్దు, లైట్గా తీసుకుంటూ వదులుతూ ఉండండి. గీగల్స్ని మాత్రం హోల్డ్ చేసేయండి.